నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారు అక్క?
నమస్తేరా. బాగున్నాను పద్మిని. చాలా సంతోషంగా ఉంది నిన్ను మళ్ళీ స్టూడియోలో చూడడము.
స్టూడియోలో ఇంకా ప్రొఫెషనల్
<laughs> ఇంకా ప్రొఫెషనల్‌గా బుడ్డి వాడిని వదిలేసి చక్కగా, అంటే దగ్గరే కాబట్టి పర్లేదు.
యా, దగ్గరకు వచ్చేసాను.
స్వామి చూసుకుంటారు. <laughs>
మన వాళ్ళ కోసం మీరు కూడా మీరు సమయం ఇవ్వటం అనేది చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. Thank you so much once again అక్క.
<laughs> సేమ్ here రా. <chuckles>
రైట్ అక్క, ఇక రెగ్యులర్ గా ఖచ్చితంగా వీడియోస్ ఉంటాయి. అలాగే మంచి మంచి యాత్రలు కూడా ప్లాన్ చేస్తున్నారు. సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రత్యేకించి ఇంటింటా సిద్ధమంగళ స్తోత్రం అనే కార్యక్రమాన్ని కూడా పూనుకున్నారు. ఇంకా రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. దత్తపీఠంలో కూడా చాలా వైభవోపేతంగా కార్యక్రమాలు కూడా నిర్వహించబోతున్నారు. వాటన్నిటి గురించి మాట్లాడుకుందాం. అయితే ముందుగా రేపే గురువారం అష్టమి. గురువారం అంటేనే చాలా చాలా మనకి చాలా ఇష్టమైనటువంటి రోజు.
అవును. చాలా ఇష్టమైనటువంటి రోజు.
అందున అష్టమి తిథితో కలిసి వస్తోంది కాబట్టి మరి రేపటి రోజున ఎలా వినియోగించుకోవచ్చు, అందున నవరాత్రుల్లో ఉన్నాం కాబట్టి ఒకసారి మీ ద్వారా చెప్పండి అక్క.
తప్పకుండా పద్మిని. రేపటికి ఒక మహా అద్భుతమైన అది చెప్దాం అనుకుంటున్నాను. అది రెమెడీ కాదు, మన పూర్వీకులు చెప్పిన దాన్ని మనము ఏదైతే కుబేర ముగ్గు అని వేసుకుంటాం కదా, అలాంటి దాంతో ఒక చిన్నది ఇంట్లో ఎలా చేసుకోవాలో చెప్తాను.
అవును, అలాగే
ముందుగా అష్టమి అంటేనే నేను ప్రతి అష్టమికి కూడా మన పీఠంలో అనఘాష్టమి వ్రతం చేస్తాం.
అష్టమి చేస్తున్నాం. రేపు ఉందా?
రేపు కూడా ఉంది, రావచ్చు.
రావాలి అనుకున్న వాళ్ళు రావచ్చు.
ఎందుకంటే రేపు దుర్గాష్టమి, మన మాస దుర్గాష్టమి, గుప్త నవరాత్రుల్లో ముఖ్యమైన రోజు గురువారం కూడా వచ్చిందనమాట.
మాస దుర్గాష్టమి. అవును.
వారాహి నవరాత్రులు కూడా అవుతున్నాయి. నాకు ఈ వారాహి నవరాత్రుల్లోనే వారాహి అమ్మవారి దర్శనం కూడా కలిగింది.
అబ్బా, ఎలా?
సప్తమాత్రికలు అనుకోకుండా అలంపూర్ జోగులాంబ టెంపుల్ వెళ్తే సప్తమాత్రికలు వారాహి మాత దర్శనం అక్కడ చాలా చక్కగా కలిగిందనమాట.
వండర్ఫుల్. జోగులాంబ ఎప్పుడు వెళ్ళిపోయారు ఈలోపు? నిన్నగా మొన్నైనా మాట్లాడుకున్నా, నేను ఫోన్ చేసినప్పుడు జోగులాంబ దగ్గర ఉన్నారా?
<laughs> మొన్ననే <laughs>
ఓకే ఓకే.
ఆళ్ళగడ్డ, అది దాటి ఆళ్ళగడ్డ దారిలో ఇవన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళాను.
ఆళ్ళగడ్డ వెళ్ళారు కదా. వెరీ గుడ్.
క్షేత్రాలు పిలిపించుకుంటున్నాయి.
అదే అంటున్నా, అద్భుతం.
సిద్ధమంగళ స్తోత్రం చదివితే అన్ని క్షేత్రాలు సందర్శనాలు అవుతాయి కదా, అదే నిదర్శనం అనమాట.
అంతే, 100%.
మన ప్రమేయం లేకుండానే స్వామి తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
మనం ఏం ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
అన్ప్లాన్డ్గా స్వామి తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
రైట్,
అయితే ఇంకొక క్షేత్రం గురించి కూడా చెప్పాలి. అదొక ప్రత్యేకమైన ఎపిసోడ్లో చేయాలి మనము. దాని గురించి కూడా మళ్ళీ చెప్తాను.
షూర్. దత్తుడి గురించి.
ఈశ్వరుడు గురించి నేను అంటే చెప్పాను కదా, మనము సిద్ధమంగళ స్తోత్రం చదివితే స్వామి మనకు తెలియకుండానే అద్భుతమైన ప్రదేశాలకు తీసుకెళ్తారని.
ఈశ్వరుడు గురించి. అవును.
అలంపూర్ జోగులాంబ అయిన తర్వాత ఒక అడవిలోనికి తీసుకెళ్లారు. అక్కడ అసలు అత్యద్భుతమైన పవర్ఫుల్ ఈశ్వరాలయం గురించి చెప్పాలి.
తప్పకుండా ఒక వీడియోలో ప్రత్యేకించి దాని గురించి మాట్లాడుకుందాం.
ఒక ప్రత్యేకంగా దాని గురించి మాట్లాడాలి. అక్కడ వీడియోలు కూడా తీసుకొచ్చాను, నువ్వు ప్లే చేస్తామని.
ఓ
అక్కడ వారి అనుభవాలు కూడా తీసుకొచ్చాను అనమాట.
beautiful, beautiful అండి. Thank you, thank you so very much. Next videos లో చేద్దాం.
<chuckles>
రైట్, రేపటి రోజున
అయితే అనఘాష్టమి వ్రతము చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. అనఘాలక్ష్మిని రేపు ఎవరైతే పూజిస్తారో గురువారం కాబట్టి లక్ష్మీదేవి వరిస్తుంది, దారిద్ర బాధలు తొలగుతాయి.
ఖచ్చితంగా.
ముఖ్యంగా అందరూ బాధపడేది ఆర్థిక సమస్యల గురించి. ధనం లేకపోతే ఏమీ చేయలేం. ధనం ఉండాలి కదా బ్రతకటానికి. పాపము ఇప్పుడు రెసిషన్ పీరియడ్ వచ్చింది పద్మిని, ఎంత కష్టమైన సమయం.
అవునక్క, ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా తెలియనటువంటి పరిస్థితులు అందరూ ఉన్నారు.
అసలు ఎక్కడ చూసినా మా ఉద్యోగాలు పోతున్నాయి, ఉద్యోగాలు దొరకట్లేదు, ఇవే వినపడుతుంది. చాలా మంది ఉద్యోగాల కోసం కూడా మన దగ్గరికి వస్తున్నారు. ఉద్యోగాలు కావాలమ్మా, ఉద్యోగాలు లేవు అని చాలా బాధపడుతూ ఉన్నారు.
బాబాయ్.
ఇలాంటి వాళ్ళందరూ ఇప్పుడు పెళ్లి కావాల్సిన వాళ్ళు, ఉద్యోగాలు కావాల్సిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా అనఘాష్టమి వ్రతం చేసుకోవాలి. అలాగే నేను ఏదైతే మంత్రం చెప్తానో, ఏదైతే ఇప్పుడు ఒక పద్ధతి చెప్తానో, ఒక ఇత్తడి పళ్ళెం తీసుకోవాలి. ఇత్తడి పళ్ళెం తీసుకొని ఈ కుబేర ముగ్గు లాంటిది వేసుకోవాలన్నమాట.
కుబేర ముగ్గు ఎలా ఉంటుంది అది?
కుబేర ముగ్గు, దాన్ని అభిష్ట సిద్ధి అంటారు. అంటే ఆ ముగ్గు వేయటం వల్ల నేను ఫోటో చూపిస్తాను. శ్రీమ అని ఇత్తడి పళ్ళెం తీసుకొని కుబేర ముగ్గు వేసుకొని మధ్యలో శ్రీము వరిపిండితో వేయాలి.
ఈ విధంగా వేసేస్తాం.
వరిపిండితో, దీన్ని కుబేర ముగ్గు అని కూడా అంటాం.
కుబేర ముగ్గు ఏమిటి మళ్ళీ? దీన్నే కుబేర ముగ్గు అంటారా? ఓకే, అర్థమైంది.
అంటే ఇది మన ఇంటి గుమ్మం ముందు వేసుకుంటాం కదా, దాన్ని ఎలా అంటాం?
అవును అవును.
ఇలా వేసే రెండు త్రికోణాల్ని లక్ష్మీ కుబేర ముగ్గు అని కూడా అంటారు కొంతమంది.
రెండు త్రికోణాలు.
అయితే ఆ ముగ్గుని ఇత్తడి పళ్ళెంలో వరిపిండితో వేసుకోవాలి. వరిపిండితో వేసుకొని ఏ త్రికోణాలు ఉన్నాయో ఆ త్రికోణాలన్నీ వరిపిండితో నింపుకోవాలి. మధ్యలో పసుపుతో నింపుకొని కుంకుమతో శ్రీమని రాయాలి. కుంకుమతో శ్రీమని రాయాలి.
మధ్యలో
ఆ త్రికోణాల్లో ఆవు నేతితో దీపం పెట్టుకోవాలి. రేపు ఎన్ని త్రికోణాలు వచ్చాయి? 1 2 3 4 5 6, చూడు 6, 6 త్రికోణాలు.
6 వచ్చాయి. అవునక్క.
6 అంటే శుక్రుడు, శుక్రుడు అంటే లక్ష్మీదేవి.
అంతే.
6 త్రికోణాలు వచ్చాయి. ఆ 6 త్రికోణాల్లో ఆవునేతి దీపాలు పెట్టుకోవాలి. ఉత్తరముఖంగా కూర్చోవాలి మనం. ఉత్తరముఖంగా కూర్చొని 6 త్రికోణాల్లో శుక్రుడికి ప్రీతికరమైన 6 త్రికోణాల్లో ఉంచి ఉలవ పప్పు నైవేద్యంగా ఉంచాలి.
ఉలవలు.
ఉలవలు నైవేద్యంగా ఉంచాలి. శుక్రుడికి ఉలవలు కదా.
అవును.
అలాగే దానిమ్మ పళ్ళు, దానిమ్మ పళ్ళను కూడా పెట్టుకోవాలి.
లక్ష్మీదేవికి కూడా ఇష్టం.
పెట్టుకొని పాయసం నివేదనగా చేసుకోవాలి రేపు సాయంత్రం. లక్ష్మీదేవి కోసం చెప్తున్నాను. నివేదనగా చేసుకొని ఇలా పూజించుకోవటం వల్ల అభిష్ట సిద్ధి కలుగుతుంది, ఆకర్షణ కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది. అంటే ఏవైతే దారిద్ర బాధలు ఉంటాయో దీన్ని ఆకర్షణ లక్ష్మి యంత్రం అంటారు. అంటే స్వయంగా మీరు ఇంట్లో వేసుకోవాల్సిన ఆకర్షణ లక్ష్మీ యంత్రం. దీన్ని రేపటితో మొదలుపెట్టి ప్రతి అష్టమికి లేదా రేపటితో మొదలుపెట్టి ప్రతి శుక్రవారం ఒక 6 శుక్రవారాలు చేసుకున్నా లేదా ప్రతి నెల అష్టమికి ఇలా చేసుకున్నా కూడా, శుక్లపక్ష అష్టమికి చేసుకున్నా కూడా ధనాకర్షణ పెరుగుతుంది.
శుక్లపక్ష అష్టమియా?
ముందుగా లక్ష్మీదేవి ఆకర్షణ మనకి కలుగుతుంది అనమాట. ఆ ఆకర్షణ లేకే చాలా మంది ఆర్థిక ఇబ్బందులు, దారిద్ర బాధలతో బాధపడుతూ ఉంటారు.
అవునక్క.
ఈ విధంగా చేసుకోవాలి పద్మిని.
రైట్ అక్క, అద్భుతం. చక్కగా దీపం ఇలా పెట్టుకోవచ్చు. మరి మంత్రం ఏదైనా చదువుకోవాల్సి ఉంటుంది.
మంత్రం కూడా ఉంది. చక్కగా మీ ఇంట్లో ధనం రావాల్సిన మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని కూడా నేను చెప్తాను ఇప్పుడే.
రైట్.
ఓం హ్రీం శ్రీం క్రీం, ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ స్వాహ. మరొకసారి చెప్తాను. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ స్వాహ.
ఓకే. సో అష్టమి రోజు అష్టలక్ష్ముల్ని తలుచుకుంటూ కుబేరుడికి సంబంధించినటువంటి మంత్రం.
మా ఇంట్లో మంత్రం.
రైట్.
ఈ మంత్రం చదువుకోవటం వల్ల తప్పకుండా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, దుర్గాదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. గుప్త నవరాత్రులు కూడా, వారాహి నవరాత్రులు గుప్తంగా అంటే రాత్రి పూట కూడా మీరు ఈ పూజ చేసుకోవచ్చు.
రైట్.
చాలా
కుదరట్లేదు ఆఫీసులకు వెళ్ళాము అనుకుంటే సాయంత్రం కూడా చక్కగా రాత్రి కూడా.
అలాగే రాత్రి కూడా చేసుకోవచ్చు. రేపు రాత్రి అందరు పడుకున్నాక చక్కగా మీ ఇంట్లో ఈ లవంగ యాలకుల ధూపం కూడా వేసుకోండి.
రైట్ రైట్
చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ అని పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది అనమాట.
రైట్ అక్క, ఎలా వేసుకోవాలి ఆ ధూపాన్ని?
మనం కర్పూరము తీసుకొని అందులో వేసేసి వెంటనే ఆపేసినా కూడా ఆ పొగ వస్తుంది.
ఓకే.
వెంటనే కాలి పొగ వస్తుంది. అంటే ధూప్ స్టిక్లో మనము ఇలా దొరుకుతున్నాయి కదా, కప్స్లా దొరుకుతున్నాయి, అందులో వెలిగించి వేసేసి ఆపేసినా కూడా లవంగ ధూపము, యాలక ధూపం వస్తుంది.
పెట్టినా కూడా వస్తుంది. కప్స్ లాగా దొరుకుతున్నాయి ఇప్పుడు. వస్తుంది. రైట్. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. రేపటి రోజున చాలా చాలా పవర్ఫుల్ డే కాబట్టి.